మటన్ తిన్న తర్వాత ఇది తింటున్నారా? అయితే మీరు రిస్క్లో పడినట్టే. ఎందుకు అంటే ఎంతోమంది నాన్ వెజ్ని ఇష్టంగా తింటుంటారు. వీక్లీ వన్స్ Non-veg, అందులో చికెన్, మటన్ తినడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. చికెన్, మటన్ శారీరక అభివృద్ధికి చాలా ఉపయోగపడతాయి. మెయిన్లీ చికెన్లో ఉండే ప్రోటీన్ కండరాల పెరుగుదలకు దోహదం చేస్తాయి. అయితే వీటిని తిన్న తర్వాత కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కొంతమంది Non-veg తినేటప్పుడు తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ తాగుతుంటారు. మటన్లో కొవ్వులు అధికంగా ఉంటాయి కాబట్టి ఇది తిన్న తర్వాత కూల్ డ్రింక్స్ తీసుకుంటే గడ్డ కట్టుకొని బాడీలో పేరుకుపోతుందట. అలానే మటన్ తిన్న తర్వాత హనీ, మిల్క్, టీ అసలు తీసుకోకూడదని, ఒకవేళ ఇవి తీసుకుంటే అవి విషపూరితంగా మారి కొన్నిసార్లు ప్రాణానికే ముప్పు వాటిల్లుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలాగే చికెన్, మటన్ తిన్న తర్వాత మిల్క్, మిల్క్ ప్రోడక్ట్స్తో తయారు చేసిన స్వీట్స్ తీసుకుంటే జీర్ణ సమస్యలు వస్తాయని, తీసుకుంటే చికెన్, మటన్ లాగే శరీరంలోని వేడి పెంచి కొన్నిసార్లు ఇది చాలా ప్రమాదకరంగా ఉంటుందట. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి.